రామాయణ కాలంలో ఒకానొకప్పుడు లంకాధిపతి అయిన రావణాసురుడు జగన్మాత అయిన పార్వతీదేవిని బంధించి తీసుకురావాలని కైలాసం వెళ్ళి ప్రయత్నం చేసి విఫలమయ్యాడు. ఆ దేవి అస్త్రబంధానికి కట్టుబడ్డాడు. దానితో జ్ఞానోదయమై పరాశక్తిని అనేక విధాలుగా ప్రార్థన చేశాడు. దేవి ప్రసన్నురాలై వరం కోరుకొనమనగా తన లంకాపట్టణంలో స్థిరంగా నిలవమని కోరాడు. పరాశక్తి దానికి సమాధానంగా, రావణ, నీ అకృత్యాల వల్ల నీ రాజ్యం సముద్రంలో మునిగిపోతూ ఉంది. నీ ప్రార్థన మేరకు నేను నీ పట్టణాన నిలుస్తాను. నేనున్నంతకాలం నీ రాజ్యం నిలిచి ఉంటుంది. కానీ నీవు ఏ రోజైతే నా మాటను ధిక్కరిస్తావో ఆ మరుక్షణం నేను అక్కడ నిలవనని చెప్పి లంకానగరంలో శాంకరీదేవిగా ఆవిర్భవించింది. రావణాసురుడు నిత్యం పూజించేవాడు. కాలక్రమంలో రావణాసురుడు సీతామాతను అపహరించి తన పట్టణంలో అశోకవనంలో బంధించినప్పుడు శాంకరీదేవి సీతాదేవిని బంధ విముక్తురాల్ని చేయమని హితవు చెప్పింది. కానీ రావణాసురుడు ఆ దేవికి ఎటువంటి బదులు చెప్పక ఆ దేవి సమక్షం నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు శాంకరీదేవి ఆగ్రహించి అంతర్ధానమైంది. కానీ లంకాపట్టణంలో ఉత్తమ సాధువులు ఆ దేవిని పరిపరి విధాలా ప్రార్థించారు. భూమిని విడిచి వెళ్ళిపోరాదని వేడుకొన్నారు. ఆ దేవి కరుణించి కాశ్మీరం మొదలైన ప్రాంతాల్లో కొలువై నిలిచి ఉంది. సాధకులు ఆ దేవిని వనదుర్గగా ఉపాసిస్తూ ఉంటారు.